హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రాధాకృష్ణ. అందరూ బాగున్నారా? మా స్వామి అయితే కొండకు వెళ్ళి వచ్చారండి. ఇరుముడి ముడి బియ్యం తీసుకొని ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 4 కల్లా రైల్వే స్టేషన్కి వచ్చేసారు. నేను పోయి పికప్ చేసుకొని ఆయన రాకముందే మొత్తం ఇంట్లో అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. రావడము ఆయన స్నానానికి వెళ్ళిపోయారు. ఈ విధంగా ముడి బియ్యం తీసుకొనేసి బెల్లమన్నం అయితే తయారు చేసేస్తున్నాను. ఆ అయ్యప్ప ఆశీస్సులు అందరి పైన ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి. ఈ విధంగా ఇరుముడి నెయ్యి తీసుకునేసి వట్టి కొబ్బరి, ద్రాక్ష వేసేసి బెల్లమన్నంలో కలిపేశానండి. దేవుడికి నివేదించేసి ఈ విధంగా దేవుళ్ళను అలంకరించుకున్నాను. దేవుళ్ళకు నివేదించేసి ఈ విధంగా టెంకాయ కొట్టుకునేసేసానండి. తర్వాత గుడికైతే వెళ్ళారు మాల తీసేసేసేదానికి. ఈ రోజుతో శివయ్య దర్శనం అప్పుడే అభిషేకం జరుగుతుందంట అండి. అలాగే అయ్యప్ప స్వామి అలంకరణ కూడా జరుగుతూ ఉందంట. అప్పుడే వెళ్ళి తీసుకునేసి టెంకాయ కొట్టుకుని అయితే వచ్చేసారు. వచ్చిన వెంటనే పిల్లల్ని ఈ విధంగా రెడీ చేసేసి క్యారేజ్ అయితే చేయలేదండి, టైం అయిపోయింది. టిఫిన్ పెట్టేసి పంపించేసాను. ఇంకా ఇంటికి వస్తానే వాళ్ళని వదిలిపెట్టేసి వచ్చేసాను స్కూల్ కాడ. తర్వాత దొండకాయలు అయితే తీసాను కర్రీకి. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకునేసి దొండకాయలన్నీ చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. నేనైతే మసాలా వేసి చేస్తానండి. శనక్కాయ పప్పులు, వట్టి కొబ్బరి, ఎండుమిరపకాయలు ఈ మూడు వేసి మసాలా అయితే చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది కండి. చపాతీలో కానీ రైస్లో కానీ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వేయించేసి పక్కనైతే కాస్త చల్లారి పెట్టాను. తర్వాత ఒక కడాయి తీసుకొని పల్లి నూనె తీసుకున్నానండి. దాంట్లో పోపు దినుసులు వేసి కరివేపాకు వేసి కాస్త ఫ్రై చేశాను. కాస్త ఫ్రై అవ్వగానే దీన్ని మసాలా చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మసాలా చేసి పోపు దినుసుల్లోకి వేసేస్తాము. ఈ విధంగా వేసేసి కాస్త ఫ్రై చేస్తామండి.
ఈరోజు మీరు లంచ్ బాక్స్ కానీ వంట ఏం ప్రిపేర్ చేసినారో కామెంట్ చేయండి. వేగిన మసాలాలలోకి దొండకాయ, ఉప్పు వేసి కలియబెట్టేస్తున్నాను. ముందుగా ఈ వీడియోస్ చూసే వాళ్ళకు నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కాస్త వేగంగానే దొండకాయ తగినన్ని నీళ్లు వేసుకొని పసుపు వేసి కాస్త కలియబెట్టేసి చూడండి, ఈ విధంగా ఉడికిపోతుంది. మూత పెట్టేసామంటే కాస్త బాగా ఉడకాలండి, ఇంకా కాస్త ఉడకాలి. దాంట్లో ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసాను. చాలా మంచిగా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది కర్రీ కూడా. తర్వాత ఒక గిన్నె అయితే పెట్టేసుకునేసి రసం అయితే చేస్తున్నానండి. జీలకర్ర, వట్టిమిరపకాయలు, తెల్లగడ్డ వేసి నేను రసం పేస్ట్ అయితే కన్నా అంతా మిక్సీ పట్టేస్తానండి. మిక్సీలో వేసేసుకుంటాను. టమేటా, చింతపండు, నానబెట్టిన చింతపండు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, తెల్లగడ్డ ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటానండి. మిక్సీ పట్టేసేసి బాగా అదైతే ఫ్రై చేయనిస్తాను. అటుపక్క అయితే కన్నా కర్రీ అయితే అయిపోయిందండి. కొత్తిమీర వేసేసి కర్రీ అయితే దించేసుకుంటున్నాను. రసం అయితే గన చూడండి, ఈ విధంగా సింపుల్గా అయితే పెట్టేస్తాను. బాగా వేగిపోయింది. ఆ వేగిన దాంట్లోకి పసుపు, కొత్తిమీర, తగినన్ని నీళ్లు వేసి మూత పెట్టేశానండి. అదైతే కాస్త ఉడుకు వచ్చేంత వరకు స్వామి బట్టలు అయితే నానబెట్టున్నాను. అవి ఒక్కొక్కటిగా దేవేసేస్తున్నానండి. స్వామివి వేసుకొని వెళ్ళేవి మళ్ళీ అన్నీ ఎండబెట్టేసేసి చక్కగా ఎత్తి పెట్టేస్తాను. ఉడుకుంటుందేమోనని చెప్పేసి లోపలికి వెళ్ళాను. ఒక పక్క రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇటు పక్క రసము ఉడికిపోయింది. ఉడకంగానే కొత్తిమీర వేసి బెల్లం ముక్క వేసి దీన్ని ఆఫ్ చేసేసానండి. తర్వాత బట్టలన్నీ దేవేశాను. దేవేసి మిద్దెపైకి వెళ్ళి ఆరేసేసేస్తే వచ్చేసానండి. అన్నీ ఆరేసేసి బాగా ఎండిన తర్వాత ఎత్తి పెట్టేస్తానండి పైన.
వెళ్ళేసిన తర్వాత ఇంకా కిచెన్ క్లీనింగ్ చేసుకోవాలండి. చూడండి ఏ విధంగా ఉందో, ఎక్కడ సామాన్లు అక్కడ మొత్తం అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి పిల్లలకైతే క్యారేజీ పెట్టేసేసి క్యారేజ్ ఇచ్చేసి వచ్చేస్తానండి. పిల్లలు క్యారేజ్ పెట్టేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.